శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభ పంచాంగ ఫలితాలు. ఈరోజు అశ్వీజ మాసము, శనివారం దినం, సూర్య ఉదయం. ఈరోజు తిథి పంచమి 12:03 వరకు ఉంటుంది. తర్వాత షష్ఠి తిథి ఉంటుంది. అలాగే నక్షత్రం ఈరోజు అనురాధ నక్షత్రం సంపూర్ణంగా రాత్రి 1 గంట వరకు ఉంటుంది. యోగం ప్రీతి యోగం 11:44 వరకు రాత్రి వరకు ఉంటుంది. కరణం మధ్యాహ్నం 12:03 నుంచి రాత్రి 1:16 వరకు ఉంటుంది. అలాగే వర్జం 7:44 నుంచి 8:32 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం అంటే 7:44 నుంచి 8:32 వరకు ఉంటుంది. ప్రత్యేకమైనది ఏమిటంటే శనివారాల్లో రావుకాలం చాలా బలంగా ఉంటుంది. చాలా ప్రాంతాల్లో రావుకాలం అనేది పట్టించుకోరు. వేగంగా వాహనాల్లో పోయేటప్పుడు కానీ కొన్ని కార్యక్రమాలు మాట్లాడుకోవడం కానీ ఇలాంటిదన్నీ చేస్తూ ఉంటారు. ఈరోజు 9 నుంచి 10:37 వరకు రావుకాల సమయము. దైవ ప్రార్థనలు చేయడం మంచిది. యమగండ కాలం 1:36 నుంచి 3:05 వరకు ఉంటుంది. గుళిక కాలం 6:09 నుంచి 7:38 వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:33 నుండి తెల్లవారి 5:21 వరకు ఉంటుంది. అమృత గడియలు మధ్యాహ్నం 1:26 నుండి మధ్యాహ్నం 3:14 వరకు ఉంటుంది. అభిజిత్ ముహూర్తం 11:43 నుండి ఉదయం 12 గంటల వరకు ఉంటుంది. ఇలాంటిది పంచాంగ రీతిగా చెప్పబడినప్పుడు మీరు ఏది చెయ్యాలనుకుంటే ఆ గడియలను బట్టి మీరు ఖచ్చితంగా చేయండి. ఈరోజు అనురాధ నక్షత్రం, అలాగే చంద్రుడు ద్వితీయ రాశిలో ఉండడం చాలా శక్తివంతమైన స్థానము. ఇల్లు, వాహనము, కుటుంబము, సంతోషము, వాగ్దాటి వరము, అలాగే అనేక ప్రయోజనాలు జరిగే రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. మొదటి విజయాన్ని కలిగించిన రోజుగా ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. స్వామివారు మనకు ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధన పూజలు చేయడం చాలా మంచిదనేది సంపూర్ణంగా చెప్పబడుతుంది. ఈ సూర్యగ్రహం బుధ గ్రహం 12వ స్థానంలో ఉండడం వల్ల ఈరోజు ధన సంపాదన విషయాలలో ఎక్కువగా ఖర్చు పెట్టుకోకుండా ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు తులారాశి గోచార ఫలితాలు. చిన్న చిన్న మానసిక ఆటంకాలు ఉంటాయి. పాత విషయాల వల్ల గందరగోళం ఉంటుంది. ప్రభుత్వ వ్యవహారాల్లో ఓపికగా ఉండండి.
మీ ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులను అధిగమిస్తారు. ఈరోజు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కొత్తగా సామాజిక విషయాలలో మీకు అభిప్రాయాలు కలగడానికి ఈరోజు ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుదనంగా ఉంటారు. ప్రతి విషయంలో సానుకూలత మనస్తత్వం కలిగి ఉండడం మంచిది. దయతో ఉండాల్సిన రోజుల్లో ఈ రోజు మొదటి రోజుగా చెప్పుకోవడానికి అవకాశం ఉండే రోజుగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనే ఎక్కువగా మీరు ఉండగలుగుతారు. మీ కుటుంబం నుండి మీకు మద్దతు లభిస్తుంది. సోదరులు ఐక్యంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీకు అన్ని విషయాలలో సహకారం కలిగిస్తారు. పెద్దల సలహాలుండి కొంత సుష్టత రావడానికి అవకాశం ఈరోజు ఉండును. వ్యాపారం ప్రయోజనాలను లభిస్తాయి. మానసిక విషయంగా చింతలు తొలగిపోతాయి. వృత్తిపరమైన విషయాల్లో పని మెరుగైన వాతావరణం ఉంటుంది. మీరు ఈరోజు పొగడతలో నిండిన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఆగ్నేయ దిశకి వెళ్ళడానికి ఎక్కువ సమయం ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఈరోజు అదృష్ట రంగుల్లో పూర్తిగా నలుపు దుస్తువులు వాడకండి. ఎందుకంటే ఈరోజు శనివారం అని కొంతమంది నలుపుని వాడుతుంటారు. కానీ మీకు ఈరోజు నలుపు అంత కలిసి రాదు. అందువల్ల వీలైనంత వరకు ముదురు ఆకుపచ్చ లేకపోతే మెరూన్ కలర్ అలాంటిది వాడుకోవడం మంచిది. ఈరోజు ప్రేమతో కలిగిన మనుషుల్లో ఉన్న ప్రేమ ప్రభావాలు, భావాలు అన్నీ కలిగిన మీ విషయాలలో మీరు విజయం పొందగలుగుతారు. ఉద్యోగరీతిగా కొన్ని ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు అధిగమించే అవకాశం ఉంటుంది. అలాగే దాని ద్వారా మీకు కొన్ని ఇబ్బందులు కలిగించిన సన్నివేశాలు కూడా తొలగిపోయే రోజుగా ఈరోజు ఉంటుంది. అలాగే విద్యారంగము మానసికంగా ఎక్కువగా పిల్లల్లో నైతికంగా కొద్దిగా వాళ్ళకి ఆకర్షితులుగా విద్య విషయాల్లో లేని వారికి ఈరోజు ద్వితీయ చంద్రుడు యొక్క అనుగ్రహం అంటే పెద్దవాళ్ళ యొక్క మాటలని స్వీకరించి చదువులో అడుగులు ముందుకు వేయడానికి ఈరోజు విద్యార్థులు సంపూర్ణ బలం కలిగిన రోజుగా ఈరోజు చెప్పగలుగుతుంటాం. అలాగే వ్యాపార రంగంలో ప్రత్యేక దృష్టిని సారించుతున్న వ్యాపార రంగంలో అనేక మధ్యమంగా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, సంపదపరమైన విషయాలలో ఇబ్బందులు అన్నీ కూడా ఈరోజు ఒక పరిష్కార మార్గం రావడం వల్ల ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు ఇంటిళ్ళపాది శుభ కార్యక్రమాలు జరగడం, శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది కూడా జరుగుతుంది. ఈరోజు కొత్తగా శుభవార్త అనేది ఈరోజు మీ కుటుంబాన్ని ఆనందించడానికి అవకాశం ఉండే రోజుగా ఉంటుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రులతో ప్రేమతో ఈరోజు గెట్ టుగెదర్ కార్యక్రమాలు కూడా చేసుకుంటారు.
స్నేహితులతో ఈరోజు ప్రత్యేక దృష్టితో ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే భార్యాభర్తల్లో ఈరోజు కుటుంబంగా అందరూ నిర్ణయం ఒకేలాగా ఉండడానికి అవకాశం ఉండే రోజుగా ఈరోజు ఉంటుంది. అందువల్ల తులారాశి వారికి గ్రహాల రీతిగా, సంపద రీతిగా, మానసిక ఒత్తిడిగా, మనసులో గందరగోళం, ఏదో మనిషి జీవితంలో ఓడిపోయామనే భావన కలిగిన వారందరూ కూడా తేరుకునే అవకాశం ఉంటుంది. ఏదో ఒక కిరణం అంటే సూర్యకిరణం ద్వారా మీకు ఎవరో ఒకరు సూర్య ఉదయం నుంచి సాయంత్రంలో.